ఒకరోజు రాజా విక్రమాదిత్యుడి దర్బారుకి ఒక విచిత్రమైన వ్యక్తి వచ్చాడు. అతను రాజుకి ఒక గుర్రాన్ని చూపించి, మహారాజా, ఈ గుర్రమేం తినదు, ఏం తాగదు, పైగా ఇది మీరు కోరిన ప్రదేశానికి మిమ్మల్ని తీసుకుపోతుంది అని చెప్పాడు. విక్రమాదిత్యకి ఆ వ్యక్తి ప్రవర్తన చూసి అనుమానం వస్తుంది. విక్రమాదిత్యుడు తన మంత్రిని పిలిచి ఆ వ్యక్తికి 1,00,000 బంగారు నాణేలను ఇచ్చేందుకు ఆదేశించాడు. మంత్రికి ఆశ్చర్యం వేసినప్పటికీ రాజు ఆదేశానికి లోబడి ఆ వ్యక్తికి 1,00,000 బంగారు నాణేలిచ్చాడు. ధనం తీసుకున్న ఆ వ్యక్తి అక్కడ్నించి వెళ్లిపోయాడు. అయితే అతను వెళ్లిపోతూ ఈ గుర్రాన్ని ఎప్పుడూ కొట్టకండి అని చెప్పి వెళ్లిపోయాడు. ఒకరోజు రాజా విక్రమాదిత్యుడు ఆ గుర్రంపై కూర్చుని దాన్ని పరిశీలిస్తున్నప్పుడు ఆ విచిత్రమైన వ్యక్తి చెప్పిన మాటలు విక్రమాదిత్యుడికి గుర్తురాలేదు. దాంతో రాజు ఆ గుర్రాన్ని కొట్టాడు. వెంటనే ఆ గుర్రం విక్రమాదిత్యుడిని ఆకాశంలోకి తీసుకువెళుతుంది. సముద్రాన్ని దాటి అతనిని ఒక భయంకరమైన అడవిలోకి పడేస్తుంది. విక్రమాదిత్యుడు తేరుకునే లోపే అతను ఆ భయంకరమైన రహస్యమైన అడవిలో చిక్కుకుపోయాడు. వారం రోజుల పాటు విక్రమాదిత్యుడు ఆ భయంకరమైన అడవిలో తిరుగుతూనే ఉన్నాడు. అలా తిరుగుతున్నప్పుడు ఆయనకు ఒక రహస్యమైన గుహ కనిపించింది. ఆ గుహ బయట ఒక చెట్టు, ఇంకా రెండు బావులు ఉన్నాయి. ఆ చెట్టు మీద ఒక కోతి కూర్చుని మాటిమాటికి కిందకు దిగుతూ మళ్లీ పైకి ఎక్కుతూ ఉంది. విక్రమాదిత్యుడు ఒకచోట దాక్కుని మొత్తం గమనించడం మొదలుపెట్టాడు. మధ్యాహ్నమయ్యాక ఒక తాంత్రికుడు ఆ గుహ నుండి బయటకు వచ్చాడు. అతను ఒక బావి నుండి నీళ్లు తీసుకుని ఆ కోతిపై చల్లాడు. దాంతో వెంటనే ఆ కోతి ఒక అందమైన స్త్రీగా మారిపోయింది. తాంత్రికుడు ఆ స్త్రీతో కాసేపు గడిపి తరువాత మరో బావి నుండి నీళ్లు తీసుకుని ఆ స్త్రీపై చల్లాడు. దాంతో ఆ స్త్రీ మళ్లీ కోతిగా మారి చెట్టు మీదకు ఎక్కింది. తాంత్రికుడు తిరిగి గుహలోకి వెళ్లిపోయాడు. ఇది చూసిన విక్రమాదిత్యుడు చాలా ఆశ్చర్యపోయాడు. తాంత్రికుడు వెళ్లిపోయిన తరువాత విక్రమాదిత్యుడు ఆ బావి నుండి నీళ్లు తీసుకుని ఆ కోతిపై చల్లాడు. వెంటనే ఆ కోతి ఒక అందమైన స్త్రీగా మారింది. విక్రమాదిత్యుడు ప్రేమతో ఆ స్త్రీని చూస్తూ ఉండగా ఆమె, నన్ను అలా చూడొద్దు, నేను ఒక తపస్విని, నేను నీకు శాపమిస్తే నువ్వు బూడిద అవుతావు అని అంటుంది. విక్రమాదిత్యుడు ఆ అమ్మాయితో ధైర్యంగా, నా పేరు విక్రమాదిత్య, నన్ను ఎవరూ ఏం చేయలేరు అని అంటాడు. ఆ పేరు విన్న వెంటనే ఆ స్త్రీ విక్రమాదిత్య పాదాల మీద పడి, ఓ మహారాజా, దయచేసి ఇక్కడి నుంచి వెళ్లిపోండి, ఆ తాంత్రికుడు చాలా శక్తివంతుడు, మనల్ని వదిలిపెట్టడు అని అంటుంది. దానికి విక్రమాదిత్యుడు, నువ్వు ఎవరు, ఈ తాంత్రికుడికి ఎలా బందీ అయ్యావు అని అడుగుతాడు. దానికి ఆ స్త్రీ, నా తండ్రి రత్నసింగ్, నా తల్లి రత్నవతి, నాకు 14 సంవత్సరాలు నిండగానే నా కుటుంబం నన్ను ఒక పని చేయమని అడిగింది. నేను దాన్ని తిరస్కరించాను. దాంతో వాళ్లు కోపంతో నన్ను ఈ తాంత్రికుడికి అప్పగించారు. అతను నన్ను ఇక్కడికి తీసుకువచ్చి కోతిగా మార్చేశాడు అని చెప్తుంది. దాంతో విక్రమాదిత్యుడు ఆమెతో నమ్మకంగా, నువ్వేం భయపడొద్దు, నేను నిన్ను ఇక్కడి నుండి తీసుకువెళ్తాను అని అంటాడు. అంతలో ఆ తాంత్రికుడు అక్కడికి వస్తాడు. ఆ స్త్రీని విక్రమాదిత్యతో చూసి అతనికి తీవ్రమైన కోపం వచ్చింది.
విక్రమాదిత్యుడి శౌర్యం గురించి తెలియని తాంత్రికుడు తన చేతబడి శక్తులతో రాక్షసభక్షకుల సైన్యాన్ని పిలిచి వాళ్లతో ఈ మనిషిని ముక్కలుగా చీల్చి తినేయండి అని ఆజ్ఞాపించాడు. రాక్షసభక్షకులు విక్రమాదిత్యుడి వైపు దూసుకు వస్తుండగా విక్రమాదిత్యుడికి కోపం పట్టలేనిదైంది. ఒక్కడే మహాయోధుడిగా మారి ఆ సైన్యంపై భీకరంగా దాడి చేసి క్షణాల్లోనే అందరినీ నాశనం చేశాడు. ఒక యోధుడి చేతిలో ఇంతటి భయంకరమైన సైన్యం ధ్వంసం కావడం చూసి తాంత్రికుడు ఇతను సాధారణ మానవుడు కాదని అర్థం చేసుకున్నాడు. విక్రమాదిత్యుడు తాంత్రికుడిపై దాడి చేయగానే గాలిలో మాయమైపోయి మళ్లీ ప్రత్యక్షమవుతూ గట్టిగా నవ్వసాగాడు. అతను తన మాయాశక్తుల ద్వారా పోరాడుతున్నాడని గ్రహించిన విక్రమాదిత్యుడు ఈ విధంగా అతన్ని ఓడించడం సాధ్యం కాదని అనుకున్నాడు. దాంతో విక్రమాదిత్యుడు భేతాళుడిని పిలుస్తాడు. భేతాళుడు ప్రత్యక్షమై జరిగిన ప్రతీదీ విని, ఓ రాజా, మీరు ఏమి చింతించవద్దు, ఈ దుష్టుడికి నేనేంటో చూపిస్తాను అని చెప్తాడు. భేతాళుడి శక్తుల ముందు తాంత్రికుడి మాయాశక్తులు ఉపయోగం లేకుండా పోయాయి. ఓడిపోయిన తాంత్రికుడు విక్రమాదిత్య పాదాల మీద పడి క్షమాపణలు కోరాడు. విక్రమాదిత్యుడు అతనితో, నువ్వు పాతాళంలోకి వెళ్ళు, మళ్లీ ఎప్పటికీ తిరిగి రాకు అని ఆజ్ఞాపించాడు. ఆ తర్వాత విక్రమాదిత్యుడు ఆ స్త్రీతో కలిసి సురక్షితంగా తన రాజ్యానికి తిరిగి వెళ్ళాడు.